మేడ్చల్ సీఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల ధర్నా. కళాశాలలోని గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిలను వీడియోలు తీశారని ఆరోపిస్తూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విద్యార్థినిలు. హాస్టల్లో వంట చేసేవారై ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్న విద్యార్థినిలు. పరిస్థితి ఉద్రిక్తం. మేడ్చల్ సీఎంఆర్ గర్ల్స్ హాస్టల్లోకి దౌర్జన్యంగా ప్రవేశించిన ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘం నాయకులు. ఎన్ఎస్యుఐ నాయకులకు కళాశాల సిబ్బందికి మధ్య వాగ్వివాదం. యాజమాన్యం వచ్చే వరకు హాస్టల్ నుండి కదిలేది లేదు అని చెప్పి కూర్చున్న ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘ నాయకులు. సీఎంఆర్ కాలేజీలో కొనసాగుతున్న పోలీసుల విచారణ. కళాశాల హాస్టల్కు చేరుకున్న ఏసీపీ సిఐ. కండ్లకోయలోని సీఎంఆర్ కాలేజీలో పోలీసుల బందోబస్తు. అర్ధరాత్రి రెండు గంటల వరకు కొనసాగిన విద్యార్థుల ఆందోళన. అనుమానితులైన ఏడుగురిని అదుపులోకి తీసుకున్న మేడ్చల్ పోలీసులు. వారి వద్ద నుండి పన్నెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని చెప్పిన సిఐ సత్యనారాయణ. విద్యార్థినుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న మేడ్చల్ పోలీసులు. సెక్యూరిటీ రూమ్ ధ్వంసం చేసిన ఆందోళన చేస్తున్న విద్యార్థులు. కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ హామీ ఇవ్వడంతో అర్ధరాత్రి ఆందోళన విరమించుకున్న విద్యార్థి సంఘాలు. ఇచ్చిన టైంలోగా చర్యలు తీసుకోకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిక. ప్రస్తుతం కళాశాల వద్ద అదుపులో ఉన్న పరిస్థితి.
కాలేజు స్కూల్ బాగుందని ఇక్కడ వేసినాము. ఇక్కడ వేస్తే మా పాపకి ఇప్పుడు బాత్రూంలో వీడియోలు పెట్టిరని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది.
ఎక్కడమ్మా, ఎక్కడి నుంచి మీ మీదెవరు?
మేము సిద్దిపేట నుంచి వచ్చాం.
ఓకే, ఫోన్ చేసిందా మీ అమ్మాయి?
మా పా మా అమ్మాయి ఫోన్ చేసింది, అమ్మాయి ఇట్లా పెట్టిరు మేము చూసుకోలేదని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే మేము ఇల్లు కట్టినాక కూడా అట్లా ఎట్లా అయింది బిడ్డ అని అంటే, ఇట్లా అయిందమ్మా మేము కూడా చూసుకోలేదు, మాకు గలీజ్ అనిపిస్తుంది అని అంటే, వీడియోలు తీసిర్రు ఇట్లా పెట్టిర్రు అని అంటే, ఎందుకు బెట్టా మేము వస్తున్నాం, మేము ఇన్ని డబ్బులు కట్టినాం కదా, మేము పుణ్యానికి వేయలేము కదా అందులో బాధపడకుండా మేము కైకి చేసుకుంటాం, ఎన్ని డబ్బులు కట్టినాం నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు బేటా అంటే, మేము ఇట్లా ఉండలేమమ్మా, మాకు ఇట్లా భయం వేస్తుంది ఇట్లా ఓకే అని ఫోన్ చేస్తే మేము వచ్చాము, ఇక్కడ అడుగుదామని వచ్చాం.
ఉమ్. కాలేజీలో ఏమన్నా మాట్లాడిరామ్మా సార్ వాళ్ళతోటి?
మేము సార్ వాళ్ళతో ఇట్లా ఎవరికి ఫోన్ చేయలేదు,
ఆ, రానిచ్చిరా లోపలికి?
రానిచ్చి అడిగితే పేరెంట్స్ మేము చెప్తే రానిచ్చి.
మేడ్చల్ సీఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల ధర్నా. కళాశాలలోని గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిలను వీడియోలు తీశారని ఆరోపిస్తూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విద్యార్థినిలు. హాస్టల్లో వంట చేసేవారై ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్న విద్యార్థినిలు. పరిస్థితి ఉద్రిక్తం. మేడ్చల్ సీఎంఆర్ గర్ల్స్ హాస్టల్లోకి దౌర్జన్యంగా ప్రవేశించిన ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘం నాయకులు. ఎన్ఎస్యుఐ నాయకులకు కళాశాల సిబ్బందికి మధ్య వాగ్వివాదం. యాజమాన్యం వచ్చే వరకు హాస్టల్ నుండి కదిలేది లేదు అని చెప్పి కూర్చున్న ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘ నాయకులు. సీఎంఆర్ కాలేజీలో కొనసాగుతున్న పోలీసుల విచారణ. కళాశాల హాస్టల్కు చేరుకున్న ఏసీపీ సిఐ. కండ్లకోయలోని సీఎంఆర్ కాలేజీలో పోలీసుల బందోబస్తు. అర్ధరాత్రి రెండు గంటల వరకు కొనసాగిన విద్యార్థుల ఆందోళన.
అనుమానితులైన ఏడుగురిని అదుపులోకి తీసుకున్న మేడ్చల్ పోలీసులు. వారి వద్ద నుండి పన్నెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని చెప్పిన సిఐ సత్యనారాయణ. విద్యార్థినిల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న మేడ్చల్ పోలీసులు. సెక్యూరిటీ రూమ్ ధ్వంసం చేసిన ఆందోళన చేస్తున్న విద్యార్థులు. కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ హామీ ఇవ్వడంతో అర్ధరాత్రి ఆందోళన విరమించుకున్న విద్యార్థి సంఘాలు. ఇచ్చిన టైంలోగా చర్యలు తీసుకోకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిక. ప్రస్తుతం కళాశాల వద్ద అదుపులో ఉన్న పరిస్థితి.